హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరికీ కూడా మరో శుభవార్త అయితే వచ్చేసింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అయితే చెప్పబోతుంది. ఏడాది పాటు పైగా ఏడాదికి పైగా ఉచితంగా ఇవన్నీ కూడా పంపిణీ చేస్తామని చెప్తున్నారు. రేషన్ కార్డులు ఉన్న వారికి ఏమిస్తారు, ఏంటి, ఎప్పుడు ఇస్తారు అని కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వీడియోని లైక్ చేస్తే మరింతమందికి సమాచారం రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే చెప్పింది. ముఖ్యంగా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్కు ప్రాధాన్యత ఇస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీలోని నిరుపేదలందరికీ కూడా, అంటే రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా పోషక విలువలతో కూడిన కందిపప్పుతో పాటు మరికొన్ని తృణధాన్యాలను కూడా ఏపీ సర్కార్ అయితే ఇవ్వనుంది. మనందరికీ తెలుసు, గత కొద్ది రోజులు కొద్ది నెలలుగా అయితే కనుక చాలా చోట్ల బియ్యంతో పాటు, అంటే మనిషికి రేషన్ కార్డులో ఒక పర్సన్ ఉంటే మనిషికి ఐదు కేజీలు బియ్యంతో పాటుగా కందిపప్పు, పంచదార అయితే ఇవ్వాల్సి ఉంది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే అప్పట్లోనే ఒక ప్రకటనలో తెలిపారు, కందిపప్పు సరఫరా నిలిచిపోయింది, త్వరలోనే కందిపప్పు పూర్తి స్థాయిలో అయితే కనుక సేకరించి అందరికీ అందజేస్తామని అయితే చెప్పడం జరిగింది. అయితే కొన్ని కొన్ని రేషన్ డీలర్స్లో అయితే కనుక తూకాలు తేడా ఉన్నాయని చెప్పేసి, అంటే మనకి ఇచ్చే వస్తువులు తూకాలు తేడా ఉన్నాయని వాటిని వెనక్కి పంపించి ఆ టెండర్లన్నింటి కూడా క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్తగా అయితే పిలిచి కరెక్ట్గా తూకం ఉండేటట్టు అయితే వేసి అందరికీ కూడా అందుబాటులో అయితే కనుక అందజేస్తామని చెప్పారు. అయితే చాలా చోట్ల కందిపప్పు అయితే కనుక చాలా చోట్ల అందటం లేదు. అలాగే పంచదార కూడా కొన్ని ఏరియాల్లో అందుతుంది, కొన్ని ఊర్లలో కొన్ని జిల్లాల్లో పంచదార కూడా అందుబాటులో ఉండటం లేదు, కేవలం కొంతమందికి మాత్రం అందుబాటులో ఉంటుంది. అయితే ఇక్కడి నుంచి అలా కాకుండా అన్ని సరుకులు కూడా పూర్తి స్థాయిలో అందేటట్టు అయితే కనుక అన్ని ఏర్పాట్లు చేస్తామన్నారు. అంతేకాకుండా రేషన్ కార్డులు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా మనిషికి ఐదు కేజీలు బియ్యంతో పాటుగా పోషక విలువలతో కూడిన కందిపప్పు, ఎప్పట్లాగే మనకి రేషన్ కార్డు ఒక్కొక్కరికి కూడా అర కేజీ పంచదార అయితే ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రేషన్ సరుకులతో పాటు ఉచితంగా రాగులు ఇచ్చేందుకు కూడా ఏర్పాటు చేసింది కూటమి సర్కార్. గతంలో అయితే కనుక రాగులు సజ్జలు అయితే కనుక పంపిణీ చేస్తాము, అయితే బియ్యం ఒక కేజీ రెండు కేజీలో తగ్గించుకుంటే వాటి స్థానంలో అయితే కనుక రాగులు కానీ సజ్జలు కానీ ఇస్తామని గతంలో అయితే కనుక చెప్పారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎటువంటి మరి ఛార్జ్ అవి లేకుండా, ఏ బియ్యం కూడా తగ్గించుకోని అవసరం లేకుండా ఉచితంగా రాగులు ఇచ్చేందుకు ఏర్పాటు చేసింది. మనకి రెగ్యులర్గా ఇచ్చే బియ్యంతో పాటు కందిపప్పు, పంచదార వీటితో పాటుగా ఉచితంగా రాగులు అయితే కనుక సరఫరా చేస్తామన్నారు. కందిపప్పు ఎప్పటిలాగే సబ్సిడీ మీద కేజీ అరవై ఐదు నుంచి డెబ్బై రూపాయల మధ్యలో ఉంటుంది కదా, ఆ రేట్ అరవై ఐదు రూపాయల దగ్గరగా సబ్సిడీ రేట్ వస్తుంది. పంచదార కూడా సబ్సిడీ రేట్ అయితే ఇస్తారు. బియ్యం ఎలాగో ఉచితంగా రావడం జరుగుతుంది. ఇక బియ్యంతో పాటుగా రాగులు కూడా ఉచితంగా ఇవ్వడానికి అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే మూడు నెలలకి సరిపడా, రానున్న మూడు నెలలకు సరిపడా కందిపప్పు నిల్వలు అయితే కనుక పెంచుకోవడానికి టెండర్లను అయితే ఆహ్వానించింది. ఈ నెలలోపు అయితే ఈ ప్రక్రియ అంతా కూడా కంప్లీట్ అయిపోతుందని చెప్తున్నారు. అలాగే జూన్ ఒకటో తేదీ నుంచి మరి ఎప్పటి నుంచి ఇస్తారు అని చెప్తే మే నెలలో అయితే కనుక కొంచెం కష్టమే, కొన్ని ఏరియాలకు మాత్రమే యథావిధిగా కందిపప్పు అయితే అందే అవకాశం ఉంది. జూన్ ఒకటో తారీఖు నుంచి పూర్తి స్థాయిలో కందిపప్పు, పంచదార, బియ్యంతో పాటు రాగులను కూడా ఇచ్చేలాగైతే ఏర్పాటు చేస్తున్నారు. అంటే మూడు నెలలకు సరిపడా కందిపప్పు, ఏడాదికి సరిపడా రాగుల సేకరణ కూడా టెండర్లను అయితే ఇప్పటికే ఆహ్వానించింది. సరుకులు సరఫరా చేయడానికి కూడా టెండర్లు అయితే వేసేశారు. సో జూన్ ఒకటో తారీఖు నుంచి ఇక కంటిన్యూగా అన్ని సరుకులు అయితే రేషన్ కార్డు ఉన్న వారికి అందజేస్తామంటున్నారు. అలాగే కొత్త రేషన్ కార్డులు కూడా రాబోతున్నాయి. దానికి సంబంధించిన అప్డేట్ అయితే కనుక నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది.